అండి. ఈరోజు నేను చేసే వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, వేరుశనగ పొట్టు పప్పులు మనం చట్నీలకి అట్లా వేయించుకుంటాం కదా దేనికోదానికి, ఆ పొట్టు అంతా చెరిగి ఒక కవర్కి తీసి పెట్టా ఒక నెల నుంచి. అది బాగా బియ్యం కడుగు పోసి రెండు రోజులు నానబెట్టా. దేనికంటే ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్కి పోద్దామని. అన్ని మొగ్గల మీద ఉంది, ఇది కొంచెం ఇస్తే సత్తవ, అందువల్ల ఇట్లా బాగా కలిపేస్తున్నా. బియ్యం కడుగు వేరుశనగ పొట్టు చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బాగా కలిపేసి ఎక్కువ ఎక్కువలే కొద్ది కొద్దిగా ఈ చెట్లకు గొడించుకుంటా అటు వెళ్ళిపోతాం. చూడండి, గజనం చెట్టు ఇట్లా పుదీనలో కొంచెం అట్లా కొంచెం కొంచెం ఎక్కువ ఎక్కువ లేకుండా. చూడండి, ముసురుపు చెట్టుకి కొంచెం ఎక్కువ వేయకుండా మళ్ళీ కొద్ది కొద్దిగా ఒక చుక్క మనీ ప్లాంట్ ఇది అంటే అన్నిటికి ఒక్కొక్క చుక్క చల్లుకుంటా వెళ్తా. పర్వన్నీ డ్రాగన్ ఫ్రూట్కి పోసేస్తా, డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకి పోస్తా. వేస్తే అప్పుడప్పుడు ఈ ఎండకి ఒక చుక్క ఎక్కువ రాకుండా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కరివేపాకు చెట్టు, ఉసిరిపు చెట్లు అన్నిట్లకి వేసుకోవచ్చు. కరివేపాకు చెట్టు ఇట్లా చెట్టు మన ఇళ్ళల్లో ఏ చెట్లు వాటికి ఉంచుకుంటా పోతే చెట్లు కొంచెం సత్వం ఇస్తుండాలన్నమాట. మనం సత్వం ఇస్తా ఉన్నాం అనుకో, అవి ఒక రోజు తట్టుకుంటాయి. ఎండ ఎక్కువగా ఉంది కదా చూడండి, ఇట్లకన్నిటికి ఇచ్చేసా. ఇప్పుడు మిద్దె మీద పోయి డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చేస్తాం. దారా ముందు పోతావా, కాళ్ళు కాలుతాయి. ఇట్లా అన్ని చెట్లకి ఒక్కొక్క చుక్క, ఎక్కువ ఎక్కువ లేకుండా పూలు. ఎండలు అయితే చాలా జాస్తిగా ఉన్నాయి. మనుషులు కూడా జాగ్రత్తగా ఉండాలి, ఈ ఎండకి బయట పోకూడదు. కొంచెం ఎండలో తిరగకుండా ఉండాలి. ఎండ చాలా ఎండగా ఉంది.
కొంచెం కొంచెం సలతా కూడా మొగ్గల మీద ఉంది ఆ తట్టు అంతా మొగ్గలే, ఏదో శక్తి. ఇట్లా ఈ పూల చెట్లకి చూడండి, మల్లి చెట్లకి అన్నిటికి ఇస్తా. పాపం మొక్కలు కదా మనకు క్యాన్ చిన్నది, అందువల్ల అప్పుడప్పుడు ఇట్లా ఇస్తున్నారు మనం శక్తి. చూడండి పొట్టు పొట్టు అంతా ఇచ్చేస్తుంది, అంతా సత్తవే. చూడండి మల్లి చెట్లకి ఇప్పుడు దానిమ్మ చెట్లు వాటికి ఇస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఇట్లా నేనైతే ఏదో ఒకటి చేసి ఇస్తూ ఉంటా. మజ్జిగ నీళ్ళు ఇట్లా చూడండి, ఇట్లా దానిమ్మ చెట్లకి అట్లా ఎండకి ఇంకోండి అడుగును కూడా ఉన్నాయి, కోసేస్తా ఫ్రెండ్స్. ఇవి కూడా చిన్న మొక్కలు అటుపక్క అంతా చూసారు కదా ఫ్రెండ్స్. నేను చేసే వీడియోలు ఇట్లాగా మీరు కూడా చేయండి. ఇంట్లో ఉంటాయి కదా, ఇంట్లో ఉండే వస్తువులే. ఎండకి అన్ని మొగ్గ పూత మీద ఉంది, అందుకని మనం ఉత్త నీళ్ళే పోసి ఆపేయకుండా ఏదో ఒకటి శక్తి ఇవ్వాలి కాబట్టి ఒక్కొక్క కొమ్మకు మూడు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటినంతా రంపియాలి కాయల్లాగా. చూసారు కదా నేను ఇట్లా చేస్తాను. నేను చేసే విధానం ఎలా ఉంది మీరు నాకు కామెంట్లు ఇచ్చేవాళ్ళు కూడా మంచి మంచి కామెంట్లు ఇస్తున్నారు ఫ్రెండ్స్. మీకు అందరికీ రుణపడి ఉంటాను. నేను చేసే విధానం మీకు నచ్చుతుంది. నాకు కామెంట్లు ఎవరు ఇచ్చినా కానీ మంచి కామెంట్లు ఇస్తున్నారు. మీకు అందరికీ నాకు కామెంట్లు ఇచ్చిన వాళ్ళకి ఈయన వాళ్ళకి అందరికీ నేను రుణపడి ఉంటా ఫ్రెండ్స్. చూసారు కదా నేను చేసే విధానం. మీరు కూడా ఉంటే చెట్లు ఇట్లా చేయండి. మీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నా మాకు మెసేజ్ చేయండి, మేము కూడా మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాం ఫ్రెండ్స్. బాయ్.